ఉంటుంది ఎప్పుడు మన మీద, ఎస్పెషల్లీ పోలీస్ మీద. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. మీరు పెట్టే పోస్టులన్నీ కూడా కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. ఈ 9 నెలలు కాకుండా ముందు ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అయ్యారు? ఎన్ని నిద్రలేని రాత్రులు ఉండే, ఎన్ని రోజులు పొద్దున పొద్దున్నే లేచి పరిగెత్తుంటారు? ఆ కష్టం అంతా పోవద్దు కదా. మనం ఎంతో కష్టపడి తెచ్చుకోవద్దు. మీరు కానిస్టేబుల్ ఉన్న వాళ్ళు ఎస్ఐస్కి వెళ్ళండి, గ్రూప్ 1 రాయండి, గ్రూప్ 2 రాయండి, గ్రూప్ 3 రాయండి, డజంట్ మ్యాటర్, హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎంత వస్తుంది? సరే, ఒక బీటెక్ వాళ్ళు చెప్పాలి. ఒక జూనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ టీసీఎస్లో కానీ యాక్సెంచర్లో కానీ జాయిన్ అయిన వాళ్ళ సాలరీ కూడా అంతే ఉంది. వాళ్ళు ఎక్కడో పాపం వాడు హైదరాబాద్లో పోయి వాడు తినడానికి పోయి వాడికి ఏం మిగిలి సావదు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ 30,000. మీకు మరి ఇక్కడ మనకు రెంట్లు తక్కువ, ఖర్చులు కూడా తక్కువే. అక్కడలాగా పబ్కి వెళ్ళేది సడన్గా ఫ్రీడమ్ వస్తే ఎట్లుంటుంది? మన ఇంటర్మీడియట్లో మనం 2 ఇయర్స్ హాస్టల్లో ఉంటాం కదా అందరూ, చైతన్య నారాయణ. ఒక్కసారి డిగ్రీలో రాగానే ఏమనిపిస్తుంది? ప్రపంచం అంతా అసలు గాల్లో తేలుతున్నట్టు ఉంటుంది. ఇక్కడ కూడా అట్లే ఉంటుంది. ఇన్ని రోజులు ఆ స్టైఫండ్, ఇప్పుడు సడన్ గా మీ సిస్టరు, మీ బ్రదరు, మీ బాధ్యతలు ఉండుంటాయి. పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకైతే పిల్లలు ఉండుంటారు, పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఉన్నారు. సో ఆ ఫైనాన్షియల్ డిసిప్లిన్ మాత్రం పక్కా ఉండాలి. ఏదో ఒకటి చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి, అన్నెసరీగా వేస్ట్ చేసుకోవద్దు. ఆన్లైన్ గేమ్స్ అసలుకే ఆడకండి. ఆన్లైన్ I mean పోస్ట్లో అంటే డబ్బులు లేవని కాదు, కానీ చాలా కష్టపడి వచ్చి ఉంటారు. సో రూపాయి రూపాయి కూడా మనం అదే మనం ఎంత కష్టపడి ఆ 9 నెలలు గుర్తు చేసుకోండి. పొద్దున్నే మనకు